హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Shravan మాసం నాలుగో వారం కూడా నేనైతే అమ్మవారు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ధనలక్ష్మి పూజ చేసుకున్నాను. సో అమ్మవారికి అయితే ధూపం వేస్తున్నాను. చుట్టూ టెన్ రూపీస్ నోట్లు అయితే చుట్టూ అమ్మవారి చుట్టూ ఇలా పెట్టాను. ఇలా డెకరేషన్ చేసుకొని అమ్మవారిని స్వామివారి మధ్యలో పెట్టేసి ఇలా కుంకుమ పూజ చేసుకున్నానండి. చక్కగా ఈ ఈ సంవత్సరంలో నాకు నాలుగు శుక్రవారాలు పూజ అయిపోయిందండి అమ్మ దయ వల్ల. అలాగే నూట ఎనిమిది పువ్వులతో ఇక్కడ పూజ చేసుకున్నాను. నూట ఎనిమిది నామాలు చదువుతాం కదా, అష్టోత్తరాలు. సో అలా పూజ చేసుకున్నాను. చేసుకొని ఇలా అమ్మవారికి ఏమేమి ఇష్టం అలా కొన్ని కొన్ని పెట్టాను. పెట్టేసి నైవేద్యం అయితే పాల ముంజలు పెట్టానండి. పెట్టేసి నేనైతే సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను నాలుగో వారం కూడాను. ఇంకా అమ్మవారికి రెడ్ పూలు అంటే ఇష్టం కదా, అలాగే కలువ పూలు అంటే ఇష్టం కదా, కలువ పూలు ఒకటి తీసుకున్నాను. అలాగే రెడ్ పూలు కూడా పెట్టాను అమ్మవారికి. కలువ పూలు వచ్చి చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, చాలా అందంగా చాలా బాగున్నాయి చూస్తుంటేనే. ఇంకా అమ్మవారి చుట్టూ ఇలా పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇలా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఆ పువ్వులు కూడా ఇలా డెకరేషన్ అంటే చుట్టూ ఒక దగ్గరే కాకుండా అలా చుట్టూ కొంచెం అలా పెట్టాను అమ్మవారి ఎదురంగా ఉందండి. మధ్యలో అమ్మవారి నన్ను సోమవారిని పెట్టేసి అలా పూజ చేసుకున్నాను. చిన్న గులాబీ పూలు పెట్టాను అమ్మవారి దగ్గర. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మ దయవల్ల నాలుగో వారం కూడా నాకు అయిపోయింది ఈ సంవత్సరం. పర్వాలేదు, అన్ని శుక్రవారాలు ఇలా పూజ అయితే అయిపోయిందండి. టెన్ రూపీస్ నోట్లు అయితే అమ్మవారి చుట్టూ ఇలాగ అలంకరించుకున్నాను. సో పచ్చి కొబ్బరితో ఆరతిస్తున్నాను. ఇలాగా పూజలప్పుడు పర్వదినాలప్పుడు పచ్చి కొబ్బరి తీస్తే చాలా మంచిది. రోజు ఇచ్చిన చాలా మంచిదండి. శనివారం, లక్షవారం, శుక్రవారం ఇలా పచ్చి కొబ్బరి తీస్తే చాలా మంచిది. సో ఆరతి అయితే ఇచ్చేస్తున్నాను అమ్మవారికి. ఇచ్చేసాక చిన్న పాట అయితే పాడతానండి. ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, రజతముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి, రజతముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షం తెచ్చే సుందరి బృందావనదారి లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరో జలము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరో జలము, జాజి పూల జల జలలోని మొదములతోనే అర్పితమమ్మ, జాజి పూల జల జలలోని మొదముతోను అర్పితమమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి. చల్లని గంధము చందనంతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనంతో సాంబ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించదమమ్మ.
పసుపు అక్షింతాలు పరిమళ ద్రవ్యము పంచబిల్వము పూర్ణ కలసము మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించుదమమ్మ.
మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించుదమమ్మ.
మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించుదమమ్మ.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరీ.
గుండె మల్లె మొగల పూలు దండిగా చామంతి పూలు, గుండె మల్లె మొగల పూలు దండిగా చామంతి పూలు, మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించుదమమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రత్యేకతగా సమర్పించుదమమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా జరి అంచు చీర కుదమ పచ్చని రవిక, అందముగా జరి అంచు చీర కుదమము పచ్చని రవిక, మొగల పూలు జడలే అల్లి జడకు చెల్లె కట్టిదమమ్మ. మాతా నీకు మొదమత మేము చేతుమమ్మ చక్కని పూజ లక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగి పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు, వెన్నెలలో నీకు పద్మాసనవై పూజించుదుమమ్మ. లక్ష్మీ రావే క్షీరాబ్ది కన్య లక్ష్మీ రావే మా ఇంటికి. ఈ పాట అయితే పాడానండి. ఈ సాంగ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే ఒక నిమ్మ పండు అయితే పెట్టాను. ప్రతి అంటే ప్రతి పూజలో ఒక నిమ్మ పండు అయితే పెడుతున్నాను. అంటే అలా డెకరేషన్ చేసేసరికి అమ్మవారు చాలా కళగా ఎంత బాగుంటారు కదా. మనమే అంటే మన దిష్టి తగులుతుంది. అందుకనేసి నేనైతే ఇంకా ఈవినింగ్ అలా దిష్టి తీసి పడేయచ్చు అనేసి అమ్మవారి దగ్గర అయితే ఒక నిమ్మ పండు పెట్టాను.
అలాగే నా పూజ అయితే నాలుగు వారాలు చక్కగా అయిపోయిందండి ఈ ఇయర్ అయితే. ఇంకా నేను ప్రత్యేకి ప్రత్యేకంగా పీట ఏమి పెట్టలేదు. ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అయితే అన్నీ బయట చేస్తాం కదా, అమ్మవారిని రెడీ చేసి చీర అది కట్టేసి పీఠం అన్నీ పెడతాము. సరే, ఇంకా మిగతా వారాలు వచ్చి నేను పూజా రూమ్లోనే చేసుకుంటాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.